రాష్ట్రంలో ఉద్యోగాలన్నీ కూడా వీఆర్ఓ వీఆర్ఏ ఉద్యోగాలన్నీ కూడా కేసీఆర్ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తీసేయడం జరిగింది. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే సర్వేయర్ జాబ్స్ ఉంటాయి. 1000 పోస్టులు ఉంటే 1000 పోస్టులను కూడా ప్రభుత్వం వీఆర్ఓ వాళ్ళని పెడతా అని చెప్పడం కూడా జరుగుతూనే ఉంది. అయితే civil engineering విద్యార్థులు కూడా వచ్చి మన ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు వచ్చి ఫామ్స్ అన్నీ కూడా తీసుకుపోయి రెవెన్యూ ఆఫీసర్కి కూడా సబ్మిట్ చేయడానికి వచ్చారు. మనం అడిగి తెలుసుకుందాం ఏం జరుగుతుందో.
ఇక్కడ మేము civil engineering స్టూడెంట్స్. విఆర్ఓలకి మా civil engineering పోస్టులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. మేము 4-4 సంవత్సరాల నుంచి కోచింగ్ తీసుకుంటా ఇక్కడ దిల్సుఖ్ నగర్లో హాస్టల్స్లో ఉంటూ మేము ఇక్కడ ఉంటున్నాం అనమాట. వాళ్ళకు అసలు అవగాహన లేదు, మా civil engineering గురించి వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు ఎట్లా ఫిల్ చేద్దాం అనుకుంటున్నారు? మేము ఇన్ని సంవత్సరాలు చదివి అసలు మా కోసం మా పేరెంట్స్ కానీ వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటారు, అరే మా వాడు చదవడానికి పోయిండు అనేసి పర్టికులర్గా ఈ ఉద్యోగాల కోసం కూర్చొని చాలామంది చదువుతూ ఉంటారు. దీనికి ఇలా విఆర్ఓల ద్వారా ఫిల్ చేయడం అంటే కరెక్ట్ కాదు.
అంటే తెలంగాణ వచ్చిన కాడ నుంచి మీకు ఏమన్నా నోటిఫికేషన్ రిలీజ్ చేశారా? మీ civil engineering స్టూడెంట్స్కి ఏమన్నా నోటిఫికేషన్ రిలీజ్ చేశారా?
ఒక్క డిప్యూటీ సర్వేయర్ ఒక్క నోటిఫికేషన్ వచ్చింది, 175 200 వచ్చింది. అది కూడా 2018లో వచ్చింది. ఇప్పుడు 1000 మంది సర్వేయర్ పోస్టులు ఉన్నాయని కన్సర్న్ మినిస్టరే చెప్తున్నాడు. వాళ్ళను విఆర్ఓలతో ఫిల్ చేస్తే భూ దసరాలని ఏటైపోతుందో తెలీదు. కన్సర్న్డ్ సబ్జెక్ట్ చదివిన వాళ్ళకైతే దాని మీద పట్టు ఉంటుంది కాబట్టి ఆ పోస్టులను విఆర్ఓ పోస్టులను 1000 మందిని వాళ్ళు శిక్షణ ఇచ్చి తీసుకుంటామంటారు కదా, దాన్ని only BTech civil engineering, diploma civil చేసిన వాళ్ళని మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్ చేయాలి. దీన్ని ఇట్లా చేయకుంటే స్టేట్ సర్వీస్ రూల్స్ కూడా ఒప్పుకోవు. ఆ భూ దసరాలలో ఏమైతే తెలియదు, ధరణి కూడా ఎటు పోతుందో తెలియదు. కాబట్టి ఓన్లీ civil engineering స్టూడెంట్స్తోనే ఆ పోస్టులన్నీ నింపాలని కోరుకుంటున్నాను.
అంటే మీ పోస్టులన్నీ కూడా మీకు రావాలని మీరు అందరు ఇక్కడికి వచ్చి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారా?
మా సివిల్ వాళ్ళందరం చదువుకున్న వాళ్ళం, ఇంతమంది క్వాలిఫికేషన్ అయ్యే వాళ్ళం ఉన్నాము. ఇప్పుడు వీఆర్ఓ పోస్టులు, వీఆర్ఓ వాళ్ళతోటి డిప్యూటీ సర్వేయర్ పోస్టులు ఫిల్ చేయమనేది కరెక్ట్ కాదు. సో మేము ఇంతమంది అవైలబుల్ ఉన్నాం కాబట్టి మమ్మల్ని తీసుకొని ఫిల్ చేస్తే మాకు కూడా ఉపాధి కల్పించినట్టు అవుతుంది కదా. మేము సంవత్సరాల తరబడి దీనికి ప్రిపేర్ అవుతున్నాం. మేము ఇప్పుడు మాకు ఇవ్వకుండా మా పోస్టులను వాళ్ళకి ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కూడా మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము ఇక్కడికి. సో డిప్యూటీ సర్వేయర్ పోస్టులని సివిల్ గ్రాడ్యుయేట్స్ వాళ్ళతో ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అలాగే మీరేమైనా చెప్తారా?
ఇప్పుడు అట్లా వాళ్ళకు విఆర్ఓకి ఛాన్సెస్ ఇవ్వడం వల్ల మా ఆపర్చునిటీ కోల్పోతాం. అండ్ వాళ్ళకి ఆ పోస్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు పరిపూర్ణంగా దాన్ని చేయలేరు. సో అది డెఫినెట్గా లాసే అని చెప్తాం.
స్పెషల్‌గా మేము బీటెక్‌లో మాకు స్పెషల్‌గా కోర్స్ ఉంటది. మాకు అంత పర్టిక్యులర్‌గా సబ్జెక్ట్ పెట్టిరనంటే దానికి మేమే ఎలిజిబుల్. కాబట్టి మేమందరం హార్డ్ వర్క్ చేస్తున్నాం, చదువుతున్నాం. మాకు వాటి పట్ల అవగాహన ఉంటది. మేము వాటి గురించి నేర్చుకుంటున్నాము. అండ్ మేము ఖచ్చితంగా వాటికి ఎలిజిబుల్. అండ్ దానికి మినిమమ్ స్టడీ పర్పస్ అనేది ఉంటది. మేము అందుకే డిప్లొమా are బీటెక్‌లో మేము ఖచ్చితంగా నేర్చుకుంటాం కాబట్టి దాని ఎలిజిబిలిటీ క్రైటీరియా బేస్డ్ చేసుకొని మాకు జాబ్స్ ఇవ్వాలి. అది ఖచ్చితంగా మాకే రావాలి. వాళ్ళకి వీఆర్ఓకి వెళ్తున్న వీఆర్ఓలకి ఇవ్వడం అంటే అది అసలు కరెక్ట్ కాదు. వాళ్ళు అర్హులు కూడా కారు.
అంటే ఇప్పుడు మినిస్టర్ ఏమంటున్నా అంటే వీఆర్ఓలందరికీ కూడా ఇస్తాం, వాళ్ళందరికీ కూడా మేము శిక్షణ ఇచ్చి మరి వాళ్ళని పెట్టుకుంటాం అంటున్నారు. ఒకవేళ వాళ్ళందరినీ నియమిస్తే మీరు ఏం చేస్తారు అప్పుడు?
శిక్షణ ఇవ్వడం అనంటే దేని ద్వారా ఇస్తారు? జస్ట్ డైరెక్ట్ వాళ్ళని తీసుకొని కాదు కదా! మేము పర్టిక్యులర్‌గా ఒక స్టాండర్డ్ డిగ్రీ మాకున్నది. మేము అంటే మేము ఒక ప్రాపర్ వేలో నేర్చుకున్నాం కోర్స్ అనేది. సో, మాకు అందుకు ఎలిజిబిలిటీ ఉంటది. ఖచ్చితంగా అది మాకే రావాలి ఆ జాబ్స్.
అంటే ఇప్పుడు civil engineering course డిగ్రీలో పెట్టారు, డిప్లొమాలో అన్నింటిలో పెట్టారు. అంటే ఆ కోర్సు తీసేస్తే మరి ఇప్పుడు జాబ్లు ఇవ్వట్లేదు కదా, ఒకవేళ ఆ కోర్సు తీసేయొచ్చు అని మీరు చెప్తారా?
సివిల్ కోర్సును రద్దు చేయమన్నాను. మరి అలాంటప్పుడు ఇక ఎవరైనా డిగ్రీ చేసిన వాళ్ళు అర్హులైనప్పుడు మరి బీటెక్ ఎందుకు? 4 సంవత్సరాలు మేము అంతగానో చదివి
అన్న అట్లయితే నేను 2018లో డిప్యూటీ సర్వేర్ ఎగ్జామ్ రాసిన. అప్పుడు నాకు 82 మార్క్స్ వచ్చినాయి. సో నాకు ఒక 4 మార్క్స్ 5 మార్క్స్ ద్వారా నాకు మిస్ అయింది. సో నా అప్పటి నుండి ఇదే ప్రిపేర్ అవుతున్నా, ఎట్లా ఏదో ఒక రోజు వస్తుంది, నేను రాస్తా, ఆ జాబ్ నాకు వస్తుంది, మా కుటుంబం అయినా ఎవరైనా సంతోషంగా ఉంటారని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఇట్లా విఆర్ఓ వాళ్ళతో ఫీల్ చేస్తా అంటే ఇప్పుడు నేను ఏమైపోవాలి? ఇప్పుడు నాలాగా ఎంతమంది ఉన్నారు?
చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు వీఆర్ఓస్ వాళ్ళతో నాన్ టెక్నికల్ వాళ్ళతో ఫిల్ చేస్తే ఎట్టుంటుందన్న మా పరిస్థితి ఏమైతే? మేము చాలా పూర్ నుంచి వచ్చినాం, పూర్ బ్యాక్గ్రౌండ్ మాది.
అంటే ఎన్ని సంవత్సరాలకు ఒకసారి మీ అందరికీ రిలీజ్ చేస్తున్నారు నోటిఫికేషన్?
ఎట్ట ఇస్తారని
చెప్పలేమన్నా.
2017లో రిలీజ్ చేసిరన్న అది మళ్ళీ అలా రాలే.
2017లో ఇప్పటి వరకు 7 సంవత్సరాల నుంచి.
అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసిరు. ఎలా అంటే మన ప్రాసెస్ ఉంటుంది కదా 2017, దాని ద్వారా చేసిరు. దీనికి ఏంటంటే ఇప్పుడు విఆర్ఓ వాళ్ళను విఆర్ఏ వాళ్ళని తీసుకుంటారు. వాళ్ళకు మళ్ళీ 6 months training ఇస్తారంట. పొంగులేటి సార్ అదే చెప్పిండు, శ్రీనివాస్ సార్ అదే చెప్పిండు మన నిన్న ఒక ఇంటర్వ్యూలో.
అంటే మీకు ఆ జాబ్లు వస్తే మీరు గట్టిగా నమ్ముతున్నారా? ఆ పోస్టులు మీ అందరికి ఇస్తారని అనుకుంటున్నారా?
మాకు ఇవ్వాల్సిన పోస్టులు ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి ఇవ్వడం కరెక్ట్ కాదని మేము రిక్వెస్ట్ చేయనీకి వచ్చినాం ఇక్కడ.
అయితే
యాక్చువల్లీ అది 2022లోనే మన ఏఈ, ఏడబ్ల్ఈ, టీపీపీఓ పడ్డప్పుడే ఇది కూడా రావాలి. మేము అప్పటి నుంచి వాటికి కూడా ట్రై చేసినాం, అవి రాలేదు. మళ్ళీ దీనికి కూడా ప్రిపేర్ అవుతున్నాం. ఇప్పుడు ఇది వస్తుందనే నమ్మకంతో ప్రిపేర్ అవుతున్నాం మేము. వేరే జాబ్లకు కూడా వెళ్ళకుండా బీటెక్ అయిపోయినా డిప్లొమా అయిపోయినా వాటి కోసమే ప్రిపేర్ అవుతున్నాం. ఇప్పుడు సడన్గా విఆర్ఓలకు వాళ్ళకి వీళ్ళకి ఇస్తామంటే మేమేం చేస్తాం?
అయితే మొన్న సీఎం సార్ కూడా ఒక సభలో మాట్లాడిండు, సివిల్ ఇంజనీర్స్ అనేవాళ్ళు కనుమరుగైపోతున్నారు, సో వాళ్ళను ప్రోత్సహించాలి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఈరోజు ఆ 1000 ఉద్యోగాలు అనేటివి విఆర్ఓ వాళ్ళకి ఇస్తారంటే మళ్ళీ నెక్స్ట్ జనరేషన్లో సివిల్ ఇంజనీర్ అనే వాళ్ళు చదవరు, అసలుకి మాతోటే ఎండ్ అయిపోతుంది. సో అట్లా.
అంటే ఆ కోర్సు మీ అందరికీ కూడా ఆ కోర్సు చదవడం వల్ల మీకు ఎక్కడా న్యాయం జరగట్లేదు. ఓన్లీ జాబ్లు ఇవ్వట్లేదు, జాబ్లు ఉన్న జాబులను కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
చాలా కష్టపడితే ఇచ్చిల్లన్న. ఎగ్జామ్ ఎప్పుడు అయింది? 2022లో అయింది. దాని రిక్రూట్మెంట్ మొన్న తీసుకున్నాం. అందుకని ఎవరు తీసుకుంటలేరు సివిల్ ఇంజనీర్స్.
అంటే వాళ్ళు ఏ రూల్ ప్రకారం విఆర్ఓలను తీసుకుంటా అంటున్నారు? అంటే ఏ చట్టం ప్రకారం తీసుకుంటా అంటున్నారు?
అంటే కొత్త చట్టంని తీసుకొస్తా ఉంటారు సార్ వాళ్ళు. దానివలన ఈ 2024 నెక్స్ట్ అసెంబ్లీ సెషన్ ఉంది కదా, నిన్న ఫస్ట్ డే జరిగింది మార్నింగ్ మండే, మళ్ళీ నెక్స్ట్ మండే ఉంది. ఆ జియో పాస్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే మా సివిల్ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అన్న. అందుకోసమని మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. సార్ వాళ్ళు ఏమంటారో తెలియదు ఇంకా.
ఇప్పుడు మా పోస్టులు వాళ్ళకి ఇచ్చేస్తే మరి మేము ఇన్ని రోజులు ఇంత కష్టపడి చదివిందంత వేస్ట్ అయిపోతుంది కదా. అలా అంటే మరి మేము కూడా వేరే పోస్టులకి ఎలిజిబులా? కాదు కదా. వేరే వాళ్ళ ఎగ్జామ్స్ మేము రాసి మాకు కూడా 6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి మేము కూడా చేస్తా అంటే కుదరదు కదా. ఎవరిది వాళ్ళే చేయాలి.
డిగ్రీ ఒకటి ఉంటే మిగతా ఏ పోస్ట్కైనా ట్రైనింగ్ ఇస్తే అన్నీ అట్లనే ఫిల్ చేయలేరు కదా. So why only civil engineer పోస్టులు అనేది మా క్వశ్చన్. మమ్మల్ని రిక్రూట్ చేసుకోవాలి, ఎందుకంటే మేమే ఎలిజిబుల్ కాబట్టి. ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఇంపార్టెంట్ కాబట్టి. Thank you.
మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అందరూ కూడా civil engineering వాళ్ళ పోస్టులు వాళ్ళకి కేటాయించాలి, వేరే వాళ్ళకి కేటాయించకూడదు అని వాళ్ళందరూ కూడా వినతి పత్రాలు తీసుకొని మంత్రి దగ్గర రావడం జరిగింది. వాళ్ళు రిక్వెస్ట్ గానే అడుగుతున్నారు, మా పోస్టులలో మమ్మల్ని భర్తీ చేయాలి, వేరే వాళ్ళని పెట్టకూడదు, విఆర్ఓ విఆర్ఏ వాళ్ళని ఆల్రెడీ వాళ్ళకి జాబులు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఉన్న దాంట్లో కూడా ఉంచి కూడా వాళ్ళకి శిక్షణ ఇవ్వడం ఏంది, 1000 జాబుల వరకు కూడా వాళ్ళు ఉన్న ఖాళీగా ఉన్నాయి, ఆ ఖాళీగా ఉన్న వాటిల్లో కూడా మమ్మల్ని భర్తీ చేసి మా అందరికి కూడా కొంచెం ప్రోత్సాహం ఇస్తే ఇలాంటి civil engineering స్టూడెంట్స్ అందరూ కూడా వస్తారని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. చూద్దాం మనం ఇది కూడా సీఎం వరకు పోయేటట్టు మనం ప్రయత్నిద్దాం. వీళ్ళు జాబులు కూడా వీళ్ళందరికీ వచ్చేటట్టు కూడా మనం కృషి చేద్దామని కోరుకుంటున్నాను. Thank you.
Share చేయుర్రి, like చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.